శ్రోతలందరికీ నమస్కారం అండి. divya చెప్తున్న కథలకు మీకు స్వాగతం. ముందుగా మీ అందరికీ చిన్న విన్నపం. నేను చెప్తున్న కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఇక మనం ఇవాల్టి కథలోకి వెళితే, నేను వినిపించబోతున్న కథ పేరు స్టాంప్ ఆల్బమ్. దీన్ని రచించిన వారు అవినేని భాస్కర్ గారు. ఇది సుందర రామసామి వాసనై అన్న కథల సంపుటిక నుండి తీసుకోబడింది. రాజప్ప కీర్తి పాతబడిపోయింది. మూడు రోజులుగా పిల్లలందరూ నాగరాజు చుట్టూ మూగేస్తున్నారు. నాగరాజుకి గర్వం తలకెక్కేసింది అని రాజప్ప తోటి పిల్లలతో కూడా చెప్పాడు. ఎవ్వరూ ఒప్పుకోలేదు. నాగరాజు సింగపూర్ నుండి వాళ్ళ మామయ్య పంపిన ఆల్బంను అందరికీ చూపించాడు. బడిలో పొద్దున గంట కొట్టేంతవరకు పిల్లలు నాగరాజు చుట్టూనే నిల్చుని ఆల్బంను చూశారు. మధ్యాహ్నం లంచ్ టైంలోనూ వాడి చుట్టూనే మూగారు. గుంపులు గుంపులుగా ఇంటికి వచ్చి చూసేవాళ్ళు. ఓపిగ్గా అందరికీ చూపించేవాడు. ఎవరూ ఆల్బంని తాకకూడదన్న ఒక్క షరతు మాత్రం పెట్టాడు. వాడే ఒడిలో పెట్టుకొని ఒక్కొక్క పేజీగా తిప్పుతూ ఉంటే పిల్లలు చూసుకోవాలి. బడిలో అమ్మాయిలకు కూడా నాగరాజు ఆల్బంను చూడాలని ఆశ కలిగింది. అమ్మాయిలందరి తరపున పార్వతి వచ్చి అడిగింది. ఆ అమ్మాయికి ధైర్యం ఎక్కువ. ఆల్బంకు అట్టవేసి ఆమె చేతికిచ్చాడు నాగరాజు. అమ్మాయిలందరూ చూశాక సాయంత్రానికి తిరిగి వాడి చేతికొచ్చింది ఆల్బమ్. ఇప్పుడు రాజప్ప ఆల్బమ్ గురించి మాట్లాడే నాథుడే లేడాయే. వాడి పేరు పడిపోయింది. ఒకప్పుడు రాజప్ప ఆల్బమ్ విద్యార్థుల మధ్య బాగా ప్రసిద్ధం. తేనెటీగ తేనెపోగు చేసినట్లు ఒక్కో స్టాంపుగా సేకరించి పెట్టుకున్నాడు. ఇది తప్ప మరో విషయం మీద ధ్యాసే ఉండేది కాదు వాడికి. పొద్దున ఎనిమిదికే ఇంటి నుంచి బయలుదేరి స్టాంపులు సేకరించే పిల్లలందరి ఇళ్లకు వెళ్ళేవాడు. రెండు ఆస్ట్రేలియా స్టాంపులిచ్చి ఒక ఫిన్లాండ్ తీసుకునేవాడు. రెండు పాకిస్తాన్ తీసుకొని ఒక రష్యా ఇచ్చేవాడు. సాయంత్రం బడి నుండి ఇంటికి రాగానే సంచక్కడ పడేసి అమ్మ ఇచ్చిన జంతికలు నిక్కర్ జేబులో పోసుకొని నిల్చొనే కాఫీ తాగేసి ఇంటి నుండి బయలుదేరేవాడు. నాలుగు మైళ్ళ దూరంలో ఉన్న ఓ పిల్లోడి దగ్గర కెనడా ఉన్నట్టు సమాచారం అందేది. జంతికలు నములుతూ అడ్డదారిలో పొలాల గట్ల మీద పరుగు తీసేవాడు.
ఆ బళ్ళో అందరికంటే వీడి స్టాంపు ఆల్బమే పెద్దది. బడిలో చదివే ఒక పిల్లాడు ఆ ఆల్బంకు పాతిక రూపాయలిస్తానన్నాడు. సిరస్తాదారు కొడుకు వాడు. డబ్బు మదం. డబ్బులిచ్చి ఆల్బంను కొనేయాలని చూశాడు. రాజప్ప బాగా గడ్డిపెట్టాడు. మీ ఇంట్లో ముద్దుగా ఉండే ఒక పసిబిడ్డ ఉంటుంది కదా, ముప్పై రూపాయలిస్తాను, డబ్బులకిచ్చేస్తావా అని అడిగాడు. అక్కడ కూడి ఉన్న పిల్లలందరూ చప్పట్లు కొట్టి ఈలలేసి రాజప్పకి ఆమోదం తెలిపారు. అయితే ఇప్పుడు వాడి ఆల్బం గురించి మాటే లేదు. అంతేకాదు, నాగరాజు ఆల్బంని చూసిన అందరూ దాన్ని రాజప్ప ఆల్బంతో పోల్చారు. రాజప్ప ఆల్బం ఏ కొసకు సరితూగదట. రాజప్ప నాగరాజు ఆల్బంని చూపించమని అడగలేదు. అయితే వేరే వాళ్ళు చూసేటప్పుడు ఆ పక్కకే తిరగనట్టు ముఖం పెట్టుకొని ఓరకంట చూశాడు. నిజంగానే నాగరాజు ఆల్బం చాలా అందంగా ఉందని తెలిసింది. రాజప్ప ఆల్బంలో ఉన్న స్టాంపులు నాగరాజు ఆల్బంలో లేవు. సంఖ్య కూడా తక్కువే. అయినప్పటికీ ఆల్బం చూడటానికి నాణ్యంగా చాలా అందంగా ఉంది. దాన్ని చేతిలో పెట్టుకుని ఉండటమే గొప్ప అనిపిస్తుంది. అలాంటి ఆల్బం ఈ ఊరి అంగళ్లలో దొరకదు. నాగరాజు ఆల్బం మొదటి పేజీలో ముత్యాల్లాంటి అక్షరాలతో వాడి మామ ఇలా రాసి పంపారు. ఏఎస్ నాగరాజు. సిగ్గు లేకుండా ఈ ఆల్బంని ఎవరూ దొంగిలించరాదు. పైన రాసున్న పేరు చూడు. ఇది నా ఆల్బం. గడ్డి ఆకుపచ్చగా ఉన్నంతవరకు, తామర పువ్వు ఎర్ర రంగులో ఉన్నంతవరకు, సూర్యుడు తూర్పున ఉదయించి పడమరన అస్తమించేంతవరకు ఇది నా ఆల్బమే. తక్కిన పిల్లలందరూ దీన్ని వారి వారి ఆల్బంలో రాసుకున్నారు. అమ్మాయిలు తమ నోట్ పుస్తకాల్లోనూ పాఠ్యపుస్తకాల్లోనూ రాసుకున్నారు. ఎందుకురా వాడిని చూసి మక్కీ మక్కీ కాపీ కొడుతున్నారు అని పిల్లల మీద అరిచాడు రాజప్ప. ఎవ్వరూ బదులు మాట్లాడకుండా రాజప్ప కేసి చూశారు. కృష్ణుడు అలా మౌనంగా ఉండలేదు. పోరా కుళ్ళుబోతాడా అని అరిచాడు కృష్ణుడు. నాకెందుకురా కుళ్ళు, వాడి ఆల్బం కంటే నాది పెద్దదిరా అన్నాడు రాజప్ప. వాడి దగ్గరుండే ఒక స్టాంపు నీ దగ్గరుందా? ఇండోనేషియా స్టాంప్ ఒక్కటి చాలు, కళ్ళకద్దుకోరా వాడి స్టాంపుని అన్నాడు కృష్ణుడు. నా దగ్గర ఉండే స్టాంపులన్నీ వాడి దగ్గరున్నాయా అని అడిగాడు రాజప్ప. వాడి దగ్గరుండే ఒక్క స్టాంపు చూపించు చూద్దాం అన్నాడు కృష్ణుడు ఉక్రోషంగా. నా దగ్గరుండే ఒక్క స్టాంపు వాణ్ణి చూపించమని చూద్దాం, పది రూపాయల పందెం. నీది చెత్త ఆల్బం, చెత్త ఆల్బం అని కేక పెట్టాడు కృష్ణుడు. అక్కడున్న పిల్లలందరూ చెత్త ఆల్బం చెత్త ఆల్బం అని అంతా వంతపాడారు. తన ఆల్బం గురించి ఇక మాట్లాడటం దండగని అర్థం చేసుకున్నాడు రాజప్ప.
అష్టకష్టాలు పడి ఒక్కొక్క స్టాంపుగా సేకరించి తయారు చేసుకున్న ఆల్బమ్ తనది. సింగపూర్ నుండి తపాలాలో వచ్చిన ఆల్బమ్ నాగరాజుని ఒక్కే రోజులో గొప్పవాణ్ణి చేసేసింది. రెంటికీ గల తేడా ఈ పిల్లలకు తెలియదు. చెప్పినా ఈ తెలివి తక్కువ శుంఠలకు తలకెక్కదు అనుకున్నాడు. కాని రాజప్ప లోలోపల కుమిలిపోతున్నాడు. బడికి వెళ్ళడానికి ఇష్టం కలగడం లేదు. తోటి పిల్లల ముఖాలు చూడ్టానికే సిగ్గేసింది. మామూలుగా శని ఆదివారాల్లో స్టాంపుల కోసం తెగ తిరిగేవాడు. ఇప్పుడు ఇంటి నుండి అడుగు బయటకు పెట్టడమే లేదు. ఒక్క రోజులో రాజప్ప తన ఆల్బమ్ను ఎన్నిసార్లు తిరగేసేవాడో లెక్కే ఉండేది కాదు. రాత్రి నిద్ర నుండి ఉన్నట్టుండి మేలుకొని ట్రంకు పెట్టె తెరిచి ఆల్బమ్ను ఒకసారి తిరగేసి మళ్ళీ పడుకునేవాడు. అలాంటిది గత నాలుగు రోజులుగా పెట్టె నుండి బయటికైనా తీయలేదు. ఆల్బమ్ను చూడాలంటేనే చిర్రెత్తుకొస్తోంది. నాగరాజు ఆల్బంతో పోలిస్తే తన ఆల్బమ్ ఒట్టి అప్పళం పొట్లం అనిపించింది వాడికి. రాజప్ప ఒక నిర్ణయానికొచ్చాడు. ఈ అవమానానికి వాడు ఎక్కువ రోజులు ఓర్చుకోలేకపోయాడు. ఆ రోజు సాయంత్రం నాగరాజు ఇంటికి వెళ్ళాడు. ఉన్నట్టుండి నాగరాజు చేతిలో ఒక ఆల్బమ్ ఊడిపడిందంతే. స్టాంపు సేకరణలో ఉన్న పట్టు విడుపులు, కష్టనష్టాలు వాడికేం తెలుసు? ఒక్కో స్టాంపుకు స్టాంపు సేకరించే వాళ్ళ దగ్గర ఎంత విలువుంటుందో వాడికి తెలుసా ఏంటి? పెద్ద స్టాంపే గొప్ప స్టాంపు అనుకుంటూ ఉంటాడేమో! స్టాంపుల విషయంలో నాకున్నంత అవగాహన, అనుభవం వాడికి లేదు. వాడు కేవలం ఔత్సాహికుడంతే. నా దగ్గరున్న పనికిరాని స్టాంపులు కొన్నిచ్చి విలువైన స్టాంపులు కొట్టేయలేనా ఏంటి? ఎందరి దగ్గరో నా తెలివితేటలు ప్రదర్శించి స్టాంపులు సంపాదించలేదా? ఈ విషయంలో నేనెరిగిన మాయలు, యుక్తులు ఎన్నెన్ని? ఈ నాగరాజు నా ముందు ఏ మూలకి? రాజప్ప నాగరాజు ఇంటికి చేరుకుని మేడమీదకెళ్ళాడు. వాడు తరచూ ఆ ఇంటికి వచ్చేవాడే కాబట్టి వాణ్ణెవరూ ఏమీ అడగలేదు. మేడమీద నాగరాజు బల్ల ముందు కూర్చున్నాడు రాజప్ప. కాసేపటికి నాగరాజు చెల్లెలు కామాక్షి వచ్చింది. అన్నయ్య టౌన్ కెళ్ళాడు అని చెప్పి, అన్నయ్య ఆల్బమ్ను చూశావా అని అడిగింది. ఊ అన్నాడు రాజప్ప. చాలా బావుంది కదా! స్కూల్లో వేరే ఎవరి దగ్గర ఇంత పెద్ద ఆల్బమ్ లేదంట కదా? ఎవరన్నారు? అన్నయ్యే చెప్పాడు. పెద్ద ఆల్బమ్ అంటే ఏంటి? చూడటానికి పెద్దదిగా ఉంటే చాలా? కాసేపు అక్కడ ఉండి కామాక్షి కిందకెళ్ళిపోయింది. రాజప్ప బల్ల మీదున్న పుస్తకాలు చూస్తూ కూర్చున్నాడు. అనుకోకుండా చేయి డ్రాయర్ తాళానికి తగిలింది. లాగి చూశాడు. తాళమేసి ముంది. తెరిచి చూస్తే ఏమవుతుంది? బల్ల మీద వెతికి తాళం చెవి పట్టుకున్నాడు. మెట్ల దగ్గరికెళ్ళి ఓసారి కిందకి తొంగి చూసొచ్చి గబాల్న డ్రాయర్ తీశాడు.
పైనే ఉంది ఆల్బమ్. మొదటి పేజీ తెరవగానే దానిలో రాసున్నది చదివాడు. గుండె లబక్ లబక్ మని కొట్టుకుంటోంది. ఒక్క నిమిషంలో డ్రాయర్ కి తాళం వేశాడు. ఆల్బమ్ తీసి షర్టుకి నిక్కరికి లోపల దాచుకుని కిందకి దిగి ఇంటికేసి చూసి పరుగు పరుగున అక్కడి నుండి వెళ్ళిపోయాడు. నేరుగా ఇంటికి వెళ్ళి పుస్తకాల అల్మరా వెనకాల ఆల్బమ్ను దాచిపెట్టాడు. వాకిట్లోకొచ్చాడు. ఒళ్ళంతా కాలిపోతున్నట్టుంది. ముఖంలో సూదులు పొడిచినట్లు జివ్వు జివ్వుమని నొప్పిగా ఉంది. రాత్రి ఎనిమిది గంటలకు ఎదురింటి అప్పు వచ్చాడు. చేతులు తల ఆడిస్తూ విషయం చెప్పాడు. నాగరాజు స్టాంప్ ఆల్బమ్ కనిపించట్లేదంట. వాడు నాగరాజు టౌన్ కెళ్లారట. తిరిగొచ్చి చూసేసరికి ఆల్బమ్ కనిపించట్లేదట. రాజప్పకి మాటలే రాలేదు. అప్పు ఎలాగో ఒకలాగా అక్కడి నుంచి వెళ్ళిపోతే బాగుండనిపించింది రాజప్పకి. అప్పు అటు వెళ్ళగానే గదిలోకొచ్చి గడియ పెట్టాడు. అల్మరా వెనక్కి ఆల్బమ్ వెనక్కెళ్ళి ఆల్బమ్ తీసుకున్నాడు. వేళ్లు బిగుసుకుపోయాయి. ఒళ్ళంతా చెమటలు పట్టాయి. కిటికీ వైపు ఎవరన్నా చూస్తారేమోనని భయమేసి మళ్ళీ అల్మరా వెనకాల ఆల్బమ్ను దాచాడు. రాత్రి అన్నం సరిగ్గా తినలేకపోయాడు. పొట్టంతా బరువుగా అనిపించింది. ఇంట్లో వాళ్ళు వాడి ముఖం చూసి ఏంట్రా అదోలా ఉన్నావు అని అడిగారు. తన ముఖంలో భయంకరమైన తేడా వచ్చేసిందేమో అనుకున్నాడు రాజప్ప. ఎలాగైనా నిద్రపోవాలి అని పడకేశాడు. నిద్ర పట్టలేదు. తను నిద్రపోయేప్పుడు ఎవరైనా అల్మరా వెనకనున్న ఆల్బమ్ను కొ కనిపెట్టేస్తే ఏం చెయ్యాలి అని భయమేసి ఆల్బమ్ను తీసుకొచ్చి దిండు కింద పెట్టుకున్నాడు. రాత్రెప్పుడు నిద్రపోయాడో వాడికే తెలియదు. పొద్దున నిద్రలేచాక తలదిండు కిందనున్న ఆల్బమ్ తీయలేకపోయాడు. అమ్మో నానో ఎవరో ఒకరు అక్కడికి వస్తూనే ఉన్నారు. ఆల్బంతో పాటు పరుపును మడిచి దానిమీద కూర్చున్నాడు. పొద్దున మళ్ళీ అప్పు వచ్చాడు. అప్పటికి రాజప్ప మడిచిన పరుపు మీదే కూర్చుని ఉన్నాడు. అప్పు పొద్దున్నే నాగరాజు వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాడు. నిన్న నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళావా అని అడిగాడు అప్పు. రాజప్పకి పొట్టలో తిప్పింది. మధ్యమంగా తలూపాడు. అంటే ఎలాగైనా అర్థం చేసుకో అన్నది వాడి భావం. మేము టౌన్కి వెళ్ళినప్పుడు నువ్వు మాత్రమే అక్కడికి వచ్చావని కామాక్షి చెప్పింది అన్నాడు అప్పు. తనని అనుమానిస్తున్నారన్నది తెలిసిపోయింది రాజప్పకి. నిన్న రాత్రి నుండి ఏడుస్తూనే ఉన్నాడు నాగరాజు. వాళ్ళ నాన్న పోలీసులకు చెప్పినా చెప్పొచ్చు అన్నాడు అప్పు. రాజప్ప మౌనంగా ఉన్నాడు. వాళ్ళ నాన్న డిఎస్పి ఆఫీస్లోనే కదా ఉద్యోగం చేసేది. ఆయన చిటికేస్తే పోలీస్ టీమంతా వచ్చేస్తారు అన్నాడు అప్పు.
అప్పుడనగానే అప్పుని వెతుక్కుంటూ వాళ్ళ తమ్ముడు వచ్చాడు. అప్పు వెళ్ళిపోయాడు. రాజప్ప వాళ్ళ నాన్న కూడా టిఫిన్ ముగించి సైకిలేసుకుని బయటికెళ్ళిపోయాడు. గుమ్మం తలుపు మూసే ఉంది. రాజప్ప ఇంకా మడతపెట్టిన పరుపు మీదే కూర్చున్నాడు. అర్ధగంటయింది. కదలకుండా అట్టే కూర్చున్నాడు. అప్పుడు గుమ్మం దగ్గర తలుపు కొట్టిన శబ్దం వచ్చింది. పోలీస్ పోలీస్ అని లోలోపలే చెప్పుకున్నాడు రాజప్ప. తలుపుకు గడియ వేసే ఉంది. తలుపు కొడుతున్న చప్పుడు కొనసాగుతూనే ఉంది. రాజప్ప మడిచిన పరుపు విప్పి ఆల్బమ్ తీసుకొని అల్మరా వెనకాల ఆల్బంను కుక్కాడు. తనిఖీ చేస్తే దొరికిపోతుందే. మేడ మీదకి పరిగెత్తాడు. అక్కడా నిలవలేకపోయాడు. ఆల్బంను తీసి చొక్కాలో దాచుకొని కిందకి దిగాడు. అప్పుడు తలుపు బాదుతున్న శబ్దం వస్తూనే ఉంది. ఎవర్రో చూడరా, వెళ్ళి తలుపు తీ అని అమ్మ లోపల నుండి అరిచింది. ఇంకా కొన్ని క్షణాల్లో అమ్మే వెళ్ళి తీసేస్తుందేమో. రాజప్ప పెరట్లోకి పరుగు తీశాడు. స్నానా స్నానాల గదిలోకి దూరి తలుపు గడియ పెట్టుకున్నాడు. వేన్నీళ్ల పొయ్యి మండుతోంది. ఫట్మని ఆల్బంను పొయ్యిలోకి పడేశాడు. ఆల్బంకు నిప్పంటుకుని మంట ఇంకాస్త పెరిగింది. అన్నీ విలువైన స్టాంపులు, సులువుగా దొరకని అరుదైన స్టాంపులు. అప్రయత్నంగానే కళ్లల్లో నీళ్లు తిరిగాయి రాజప్పకి. అప్పుడు స్నానాల గది బయట అమ్మ మాటలు వినిపించాయి. స్నానం చేసి తొందరగా బయటకు రా, నీకోసం నాగరాజు వచ్చాడు అంది వాళ్ళమ్మ. రాజప్ప షర్టు నిక్కరు విప్పేసి తడి తువ్వాలు కట్టుకుని బయటకొచ్చాడు. ఇంటి లోపలికొచ్చి షర్టు నిక్కరు తొడుక్కొని మేడ మీదకెళ్ళాడు. నాగరాజు కుర్చీలో కూర్చొని ఉన్నాడు. రాజప్పని చూడగానే, నా స్టాంప్ ఆల్బమ్ పోయిందిరా అని హీన స్వరంలో అన్నాడు. వాడి ముఖం నిండా దుఃఖం కనిపించింది. బాగా ఏడ్చాడని వాడి కన్నులు కూడా చెప్తున్నాయి. ఎక్కడ పెట్టావురా అని అడిగాడు రాజప్ప. డ్రాయర్లో పెట్టి తాళమేసినట్టే గుర్తురా, టౌన్కెళ్ళి తిరిగొచ్చి చూస్తే కనిపించట్లేదు. నాగరాజు కళ్ళ నుంచి నీళ్లు కారాయి. వాడు రాజప్ప ముఖం చూడటానికి ఇబ్బంది పడి అటు తిప్పుకున్నాడు. ఏడవకురా, ఏడవకు ఓదార్చాడు రాజప్ప. రాజప్ప ఓదార్చిన కొద్దీ ఇంకా వెక్కి వెక్కి ఏడ్చాడు నాగరాజు. రాజప్ప కుదుటన కిందకెళ్ళాడు. నిమిషం లోపే తిరిగొచ్చి నాగరాజు ముందు వచ్చి నిలబడ్డాడు. రాజప్ప చేతిలో తన ఆల్బమ్ ఉంది. నాగరాజు, ఇదిగోరా నా ఆల్బమ్, ఇది నువ్వే ఉంచుకో, నీకే ఇచ్చేస్తున్నా. ఎందుకలా చూస్తున్నావు? సరదాకి చెప్పట్లేదు, నీకే ఇచ్చేస్తున్నాను, ఎప్పటికీ నీకే. ఊరికే చెప్తున్నావు అన్నాడు ఏడుపాపుకుంటున్న నాగరాజు. లేదురా, నీకు నీకే ఇచ్చేస్తున్నాను, నిజంగా నీకే, ఉంచుకో. రాజప్ప తన స్టాంప్ ఆల్బంను ఇచ్చేయడమా? జరిగే పనేనా? నాగరాజుకి నమ్మశక్యంగా లేదు. అయితే రాజప్ప అదే మాటని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాడు. వాడి గొంతు కంపించింది.
నాకు ఇచ్చేస్తే మరి నీకు? నాకొద్దురా. ఒక్క స్టాంపు కూడా వద్దా? ఒక్క స్టాంప్ అయినా లేకుండా నువ్వెలా ఉండగలవు అని అడిగాడు నాగరాజు. రాజప్ప కళ్ళల్లో నీళ్లు ఆగటం లేదు. ఎందుకురా ఏడుస్తున్నావు? నాకు నువ్వు ఆల్బమ్ ఇవ్వక్కర్లేదు, నువ్వే ఉంచుకో. నువ్వెంత కష్టపడి సేకరించిన స్టాంపులన్న ఆల్బమ్ ఇది అన్నాడు నాగరాజు. లేదు, నువ్వే ఉంచుకో, నీ దగ్గరే తీసుకుని ఇంటికి వెళ్ళిపో, వెళ్ళు వెళ్ళు అని రాజప్ప ఏడుస్తూ గట్టిగా చెప్పాడు. నాగరాజుకి ఏమీ అర్థం కాలేదు. ఆల్బమ్ తీసుకుని కిందకి దిగొచ్చాడు. చొక్కాతో కళ్ళు తుడుచుకుంటూ వెనకాల దిగొచ్చాడు రాజప్ప. ఇద్దరూ గుమ్మం దగ్గరకొచ్చారు. నువ్వు నీ ఆల్బమ్నిచ్చినందుకు చాలా thanks రా, నేను ఇంటికి వెళ్ళనా అంటూ గడప దాటబోయాడు నాగరాజు. నాగరాజు అని పిలిచాడు రాజప్ప. నాగరాజు తిరిగి చూశాడు. ఆ ఆల్బమ్ ఇలా ఇవ్వు. ఈరోజు రాత్రికి ఒకే ఒక్కసారి ఆల్బమ్ మొత్తాన్ని చూసేసి పొద్దున్నే నేనే మీ ఇంటికి తెచ్చిచ్చేస్తాను అన్నాడు రాజప్ప. సరే అని ఆల్బమ్ ఇచ్చేసి వెళ్ళాడు నాగరాజు. రాజప్ప మేడ మీదకు వెళ్ళి తలుపేసుకొని ఆల్బంను గుండెకేసి అదుముకొని వెక్కి వెక్కి ఏడ్చాడు. కథ ఇక్కడితో సమాప్తం. శ్రోతలారా, ఇప్పుడు మీరు విన్న ఈ కథ ఇదొక అందమైన హృదయాన్ని తాకే చిన్నారి ప్రపంచం. ఇది పిల్లల చిన్న చిన్న గర్వాలు, అసూయలు, నిబద్ధత, బాధ, అర్థం చేసుకునే శక్తి అన్నీ కలగలిపిన హృదయమైన కథ. రాజప్ప తన తప్పును ఒప్పుకొని చివరికి నాగరాజు ఆల్బమ్ ఇచ్చేసిన దృశ్యం హృదయాన్ని కలిచివేస్తుంది. తను తన దగ్గరున్న ఆల్బము తనొక్కడికే ఉంది, ఇంకెవ్వరికీ లేదు అన్న గర్వం మొదట్లో రాజప్ప దగ్గర కనిపించింది. తర్వాత ఎప్పుడైతే నాగరాజు దగ్గర అంతకంటే మంచి ఆల్బమ్ ఉందని గుర్తించాడో అది ఎలాగైనా తను సొంతం చేసుకోవాలనుకున్నాడు. ఆ చేసుకోవాలనే ఇదిలో ఆ వస్తువును నాశనం చేయటానికి కూడా అతను వెనకాడలేదు. చివరికి తన తప్పు తను తెలుసుకొని పశ్చాత్తాపంతో మనిషి లోపల నుంచి మారుతాడని ఈ కథ చక్కటి సందేశాన్ని ఇచ్చింది. మీకు ఈ కథ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. రేపు మళ్ళీ వేరొక కథతో కలుసుకుంటాను. నమస్కారం.